Jagtial పట్టణంలోని భక్త మార్కండేయ దేవాలయం భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతోంది. సుమారు యాభై సంవత్సరాల క్రితం నిర్మించిన ఆలయం జిల్లా కేంద్రంలో దివ్యక్షేత్రంగా వెలుగుతుండగా నలభై తొమ్మిదవ బ్రహ్మోత్సవ సందర్భాన్ని పురస్కరించుకుని పద్మశాలి సేవా సంఘం ఆలయ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉదయం భక్త మార్కండేయ స్వామివారికి ప్రత్యేక పూజలను, అభిషేకాలు నిర్వహించి మొదటి రోజు ఆదివారం గణపతి పూజ, గౌరీ పూజ, స్వస్తి పుణ్యవాచనం, కంకణ ధారణ, ఋత్విక్వర్ణనము, నవగ్రహ చతుషష్ఠి యోగిని, వాస్తు క్షేత్రపాలక లింగతోభద్ర దేవతల స్థాపన, సాయంత్రం నుండి ధ్వజారోహణం, అంకురార్పణ, మంగళహారతి, మంత్రపుష్పం కార్యక్రమాలు నిర్వహించారు. వైదిక క్రతువులను ప్రధాన అర్చకులు మేడిపల్లి శ్రీనివాస్ శర్మతో పాటు సభాపతి తిగుళ్ల విశ్వ శర్మ, ఆంజనేయ శర్మ ఆధ్వర్యంలో బ్రహ్మోత్సవ వేడుకలను నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
హిరణ్యరూపస్స హిరణ్యసందృగపాన్నపాత్సేదు హిరణ్యవర్ణః హిరణ్యయాత్పర్యోనే నిషద్య హిరణ్యదాతదద్యన్నమస్మై. తాంబూలసహితదక్షిణాం సమర్పయామి. నీరాజనం మాలోహిగుంసే జాతవేదో గామశ్వం పురుషం జగదో ఆగహిత్యామాతరికామగః
పానీయం సమర్పయామి. పూర్వ పూర్వభయం సమర్పయామి. ఉత్తరాభయం సమర్పయామి. హస్తప్రక్షాళన ముఖ ప్రక్షాళన సమర్పయామి.
యజమానాయ సంవరే అభిషేకస్నానం సమర్పయామి. అందే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రం వాసో దదాతి సర్వదేవత్యం వై వాసః సర్వాదేవ దేవతాః ప్రీణాది. కార్పాసవస్త్రం సమర్పయామి. ఉపవీతార్థం ఆభరణార్థమక్షరాన్ సమర్పయామి. వస్త్రయజ్ఞోపవీతానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. గంధం గంధద్వారాన్ దురాధర్యామి తుష్టాంగరేషణీయం ఈశ్వరీం సర్వభూ గౌర్యై నమః, పద్మాయై నమః, శచ్యై నమః, మేధాయై నమః, సావిత్ర్యై నమః, విజయాయై నమః, జయాయై నమః, దేవసేనాయై నమః, స్వధాయై నమః, స్వాహాయై నమః, మాతృభ్యో నమః, లోకమాతృభ్యో నమః, వృద్ధ్యై నమః, పుష్ట్యై నమః, కులదేవతాయై నమః, బ్రాహ్మ్యై నమః, మాహేశ్వర్యై నమః, కౌమార్యై నమః, వైష్ణవ్యై నమః, ఇంద్రాణ్యై నమః, చాముండాయై నమః, సప్తమాతృభ్యో నమః, మహాకాళ్యై నమః, మహాలక్ష్మీ నమః, మహాసరస్వత్యై నమః, మహాగౌర్యై నమః. ఋతుకాలోద్భవ నానావివిధ పరిమళ పుష్పాక్షతాని సమర్పయామి. మూర్ధానమితి ధూపం మూర్ధానం దివో అరతిం పృథివ్యా వై ఈశ్వానరమసాలజాతమగ్నియో సమ్రాటమరిజనానామాసన్నాపాత్రం జనయంత దేవాః. ఉద్దీప్యస్వజాతవేదో భగ్రన్నిరుతిం మమాపశోకష్టమక్షమావహ జీవనం చ దిశో దిశ. దీపం దర్శయామి. అంతే శుద్ధాచమనీయం సౌపాత్త సమస్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం ధర్మగ్లాన్యధర్మాభ్యుత్థాన నివృత్తిపూర్వక ద్వారా ప్రాణి సద్భావ విశ్వకళ్యాణ సిద్ధ్యర్థం ఏకకుండాత్మక పాంచాలిక బ్రహ్మోత్సవ యజ్ఞకర్మణి శరీర శుద్ధ్యర్థం పంచగవ్య ప్రాశన మేళనం కరిష్యే.
పంచగవ్య
జై మార్కండేయ. ప్రియ భగవద్బంధువులారా, భక్త మార్కండేయ దేవాలయం Jagityal ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం నలభై తొమ్మిదవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు ఈరోజు ప్రారంభమైనాయి. అంకురార్పణ, స్థాపిత దేవతా పూజలు ఇవాళ జరుగుతున్నాయి. రేపు సాయంకాలం స్వామివారి కళ్యాణ మహోత్సవం మరియు ఎల్లుండి అభిషేక కార్యక్రమం. ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూజా కార్యక్రమం ఉంటుంది. తీర్థ ప్రసాదాన వితరణ జరుగుతుంది. భక్తులంతా కూడా అధిక సంఖ్యలో వచ్చి ఆ యొక్క భగవంతుని భక్త మార్కండేయుని, ఆ రాజరాజేశ్వర భక్త మార్కండేయ గాయత్రి సీతారామచంద్ర ఆంజనేయ దత్తాత్రేయ కృపా కటాక్షాలు పొందాలని చెప్పి ఆ యొక్క భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మీరందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాల సుఖ సంతోషాలతో ఉండాలని భారత్ టుడే మీరు ఇక్కడ కూర్చున్నా ఇంట్లో కూర్చున్నా కూడా చూపెట్టేట్టుగా చూపిస్తున్నారు కనుక వారికి కూడా ఆ రాజరాజేశ్వర స్వామి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి సుఖ సంతోషాలు ఇచ్చి మిమ్మల్ని అందరినీ చల్లగా రక్షించాలని చెప్పి మొత్తం సిటీ కేబుల్ యాజమాన్యం, పాత్రికేయ మిత్రులందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ అందరూ సర్వ సర్వే జనా సుఖినో భవంతు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవే.